ఈ డిజైన్లో అయితే శారీస్ సేమ్ దీనికి కూడా కట్ వర్క్ లేస్ అయితే వస్తుంది. బ్లౌజ్ డిజైన్ మాత్రం మారుతుంది. ఓకేనా? శారీ మొత్తం ఇలా ప్లెయిన్ కలర్లోనే వస్తుంది. లైట్ కలర్లో తీసుకొచ్చాను. ఫైవ్ డబల్ నైన్ అండి. ఇందులో అయితే ఫైవ్ డబల్ నైన్. ఇందులో మార్నింగ్ నేను వీడియో పెట్టాను కదా, చాలా వరకు సేల్ అయిపోయాయి. ఉన్న కలర్స్ అయితే ఒకసారి నేను చూపిస్తాను. ఓకేనా? బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. హ్యాండ్స్కి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. పోచంపల్లి శారీస్ లేవండి. ఇంకా బాడీ పార్ట్కి అయితే ఇలా మధ్య మధ్యలో ఇలా లీఫ్ డిజైన్స్ వస్తాయి. కలెక్షన్ బాయ్ బాగుంది. సెలబ్రేషన్ చేస్తావా చెప్పండి సిస్, ఫ్రీగా నేనే అర్థం కాలేదండి. కొలాబరేషనా? హాయ్ అక్క, చాట్ స్కిప్ చేస్తున్నారు. అలా ఏం లేదమ్మా, శారీస్ చూపించే టైంలోనే. ఓకేనా? లైట్ కలర్లో ఈ కలర్ అయితే అవైలబిలిటీలో ఉంది. Five double nine free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా? తేజస్విని హాయ్ అండి. అంకిత హాయ్, సుమతి హాయ్. సో ఇందులో వచ్చేసి ఇంకొకటి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. ఓకేనా? లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది ఈ శారీ అయితే. ఇదిగో ఈ కలర్లో ఉంది. వాట్సాప్ నెంబర్కి మీరు ఒకసారి కాంటాక్ట్ అయ్యండి. ఇందులో అయితే త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఇందులో సిక్స్ సెవెన్ కలర్స్ వస్తే మార్నింగ్ అయితే వీడియో పెట్టాను కదా నేను. ఈ శారీ అయితే నెక్స్ట్ వస్తుందండి. నెక్స్ట్ వీక్ అయితే తెప్పిస్తాను ఈ శారీ అయితే. సో ఇదైతే ఉంది. ఇందులో మంచి లైట్ పింక్ కలర్ అంటారా, ఆ కలర్లో అయితే ఉంది. Five double nine free shipping. Double nine five nine zero one five six eight four అండి. ఓకేనా? మంచి సిల్క్ టైప్లో, సిల్క్ పట్టు టైప్లో అయితే ఉంటుంది. లైట్ వెయిట్ పట్టు శారీస్ అని కూడా అనొచ్చు. పూనం సిల్క్ శారీస్ అండి. ఇది వచ్చేసి మంచి షైనింగ్ కూడా ఉంటుంది. గుళ్ళల్లోకి అమ్మవారి దగ్గరికి వెళ్ళి లేకపోతే అమ్మవారికి కట్టాలి అన్నా కానీ సూపర్గా ఉంటుంది శారీ మాత్రం. Orange and green colour, light dark green కలర్లో ఉంటుంది శారీ లుక్ అయితే ఇది అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది ఆరెంజ్ కలర్లో. సో ఇందులో సింగిల్ కలరే ఉంది, అన్ని ఈ కలర్స్లోనే ఉన్నాయి. ఒక ఫైవ్ కలర్స్ అలా ఉన్నాయి. Seven double nine free shipping, seven double nine free shipping అండి. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఓకేనా? శారీ అయితే ఇలా ఉంటుంది. ఇందులో ఇది వచ్చేసి మనకు పళ్ళు పాట అయితే ఇలా వస్తుంది. మంచిగా ఈజీగా క్యారీ చేయొచ్చు అండి. ఓకేనా? ఈజీగా క్యారీ చేయొచ్చు. ఈ శారీ పంపించరా అండి? ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయమ్మా. నువ్వు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకుంటే మేము ఆర్డర్ అనేది తీసుకుంటాము. ఓకేనా? పళ్ళు పాట అయితే ఇలా వస్తుంది, ఇలా వస్తుంది పళ్ళు పాట. కింద బార్డర్ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా?
తీరా.
ఇంకా శారీ మొత్తం ఇది ప్యాటర్న్ అయితే ఉంటుంది. ఓకేనా? సూపర్ సూపర్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. హెవీ హెవీగా పట్టు చీరలు కట్టుకోలేము, కొనలేము అన్న వాళ్ళకి ఈ శారీ అయితే బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ ఎలా ఉంటుంది బ్లౌజ్ అయితే. శారీ లుక్ అయితే ఆసమ్గా ఉందండి. నేను కట్టుకున్న శారీస్ నెక్స్ట్ వీక్లో వస్తాయండి, నెక్స్ట్ వీక్లో వస్తాయి. సో ఈ బ్లౌజ్ కూడా నాకు సూపర్గా సెట్ అయిపోయింది శారీకి. ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ బ్లౌజ్ అయితే సూపర్గా సెట్ అయింది. మంచి పట్టు శారీ లుక్ అయితే ఉంటుందండి. Seven double nine free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. సూపర్ సూపర్గా ఉంటుంది. మీకు శ్రావణ మాసంలో అయితే చాలా బాగుంటుంది. వాట్సాప్లో అయితే గ్రూప్లో లేదండి. మీ ప్రమోషన్ మీరు చేస్తున్నారు కానీ కామెంట్స్ చూడడం లేదు. అవునా? చూస్తానండి, ప్రతి ఒక్క కామెంట్ చూస్తాను. ఓకేనా? Seven double nine free shipping. చాలా చాలా బాగుంటుంది. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో బుక్ చేసుకోండి. సూపర్గా ఉంటుంది. పూనం సిల్క్ శారీ అండి. మంచి బార్డర్తో అయితే ఉంటుంది, హైలైట్గా ఉంటుంది. సేమ్ కలర్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే yellow and sorry orange and green కలర్లో అయితే ఉన్నాయి. ఈ శారీ అయితే ఫోర్ డబల్ నైన్ అండి. నెక్స్ట్ వీక్లో వస్తుంది. నేను వేసుకున్న శారీ కాస్ట్ వచ్చేసి four double nine. WhatsApp number అయితే double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? ఇది ఇందులో అయితే ఇలా కలర్స్ ఉన్నాయి, అంటే కలర్స్ లేవు, సేమ్ ఒకటే కలర్ కాంబినేషన్లో అయితే యూనిఫామ్ మోడల్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. సూపర్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ఒకసారి పక్కా మిమ్మల్ని కలుస్తా. ఓ Prasanna, thank you so much అమ్మా. ఓకేనా? నెక్స్ట్ అండి, ఇది ఇన్స్టాలో ఫుల్ అంటే ఫుల్గా ట్రెండింగ్ అవుతుంది కదా. మంచి brinjal colour, light pink brinjal combination మిక్స్లో ఉంటుంది కదా, బ్రింజాల్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇదిగో మంచి బార్డర్ అయితే ఉంటుంది. శారీ మొత్తం ఎలా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, సూపర్గా ఉంటుంది. మూన్ స్టార్ నాగంట, హాయ్ అండి. హాయ్ జాను. చిన్ను గ్లాస్ తీసుకెళ్ళవా? డోలా ఫ్యాబ్రిక్ అండి. కింద బార్డర్ అయితే ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ చూపిస్తాను. వాట్సాప్ నెంబర్ ఉదయ్ గారు చాలాసార్లు చెప్పాను, double nine five nine zero one five six eight four కండి. హాయ్ జున్ను, హాయ్ జాను.
హాయ్ ఉమా. ఆరెంజ్ శారీస్ వచ్చేసి సెవెన్ డబల్ నైన్ అండి. సో ఇందులో అయితే మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగో ప్లెయిన్గా వస్తుంది. బ్లౌజ్కి అయితే ఈరోజు వీడియోలో హోమ్ టూర్ వీడియో మా మదర్ చూసింది, సూపర్గా ఉంది అని చెప్పింది. Thank you so much అండి. హోమ్ టూర్ వీడియోనా? ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది, కింద బార్డర్ అయితే ఉంటుంది బ్లౌజ్కి. ఇంకా శారీ మొత్తం ఇదే ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. శారీ అయితే ఇదే ప్యాటర్న్లో ఉంటుంది. ఓకేనా? దీనికి ఒకసారి పళ్ళు కూడా చూపిస్తాను నేను. హాయ్ అక్క, మీ sari super, thank you so much అండి. మూన్ స్టార్ అంట, హాయ్ అండి. ఓకేనా? పళ్ళు అయితే ఇలా వస్తుంది. Five fifty free shipping, five fifty free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ. మీ వీడియోస్ రోజు చూస్తాం అక్క, thank you so much అమ్మా. హాఫ్ శారీస్ లేవండి, హాఫ్ శారీస్ అయితే అయిపోయాయి. మళ్ళీ స్టాక్ తెప్పించినప్పుడు అయితే నేను షార్ట్ వీడియో అయితే పెడతాము అని కామెంట్. ఓకేనా? శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. Five fifty free shipping, double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా? సేమ్ కలర్స్ ఉంటాయండి, యూనిఫామ్ ప్యాటర్న్. ఇందులో ఎన్ని కలర్ ఎన్ని శారీస్ కావాలి అన్నా తీసుకోవచ్చు. ఇదిగో ఇలా ఉంటుంది శారీస్ అయితే. ఇందులో చాలా ఉన్నాయి. ఈ కలర్ కాంబినేషన్ ఇప్పుడు ఆన్లైన్లో ప్రజెంట్ ట్రెండింగ్లో నడుస్తుంది కాబట్టి ఇవి అయితే హెవీగా తీసుకొచ్చాను. ఇప్పుడు శ్రావణ మాసంలో కూడా మంచి ట్రెడిషనల్గా ఉంటుంది శారీ అయితే, ఈజీగా క్యారీ చేయొచ్చు. Dola fabric, five fifty free shipping. అక్క డ్రెస్సెస్ కూడా తీసుకుని ట్రై చేస్తానమ్మా. ఓకేనా? ఈ శారీ అయితే ఇలా ఉంటుంది, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మీకు ఎంత స్టాక్ కావాలి అన్నా అంత స్టాక్ అయితే ఉంది. Thank you so much రా. ఆర్డర్ వచ్చేసి నేను చెప్పే వాట్సాప్ నెంబర్కి ఒకసారి మీరు మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. అది వచ్చే నేను కెమెరా ముందు డిస్టర్బ్ చేయకు, మీ వీడియోస్ చాలా బాగుంటాయి. Thank you అండి, నైస్ కలెక్షన్, thank you అండి. ఓకేనా? వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి శారీ అవైలబిలిటీ చెక్ చేసి మీ కంప్లీట్ అడ్రస్ అను మనీ సెండ్ చేస్తే మేము శారీ అనేది ఆర్డర్ తీసుకుంటామండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మేము డిస్పాచ్ చేసిన తర్వాత శారీ వచ్చేసి వన్ వీక్ వస్తుంది శారీ అయితే. మమతా హాయ్ అమ్మా, గీతా హాయ్. సో ఇందులో శారీ అయితే ఇది అండి. ఓకేనా? క్లియర్గా కనిపించింది కదా శారీ అయితే ఫ్లోరల్ డిజైన్లో అయితే ఉంటుంది శారీ. ఓకేనా? హాయ్ అక్క, రెడ్ కలర్ శారీ. మీరు ఒకసారి వాట్సాప్ నెంబర్ వాట్సాప్లో కనుక్కోండిరా. ఈ శారీ అయితే ఫోర్ డబల్ నైన్ అమ్మా. నైస్ కలెక్షన్, సూపర్ అండి. హాయ్ అండి, I'm Bhanu. Hi Bhanu గారు. ఈ కలర్ ఈ శారీ కదా
ఏడు
ఇంకొకటి ఎల్లో అండ్ రామా గ్రీన్ కలర్లో. హలో అండి, మాకు రిప్లై ఇవ్వడం లేదు సిస్. మౌనిక గారు శారీస్ చూపిస్తున్నాను కాబట్టి ఇవ్వట్లేదేమో, ఓకేనా? హాయ్ వదిన, హాయ్ సంతోష్ గారు. అండ్ సేమ్ ఉన్నాయి ఇందులో, ఎక్కడ ఉంటుంది? కన్నడ రాదండి నాకు, ఇంగ్లీషే రాదు, కన్నడ ఏం వస్తుంది. హాయ్ అక్క, నాకు వర్క్ బ్లౌజ్ సింపుల్ శారీస్ కావాలి. ఓకే రే, ట్రై చేస్తాను. హాఫ్ శారీస్ హాఫ్ శారీస్ లేవండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఈ శారీ అయితే ఇప్పుడు ఫుల్ అంటే full trending, yellow and Rama green colour కాంబినేషన్లో అయితే ఈ శారీ ఫుల్ ట్రెండింగ్లో ఉంది. మంచి క్వాలిటీ శారీస్లో ఉంది. హాయ్ స్వప్న, వచ్చేసావా? ఇంకా రావట్లేంటా అని చూస్తున్నా, ఏదైనా పనిలో ఉందేమో అనుకుంటున్నా. ఓకేనా? సూపర్ సూపర్ కాంబినేషన్ అండి. Yellow and Rama green colour కాంబినేషన్లో అయితే ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకి డబల్ బార్డర్ వచ్చేస్తుంది, మధ్యలో ఫ్లవర్ డిజైన్తో ఒకటి అండ్ గోల్డ్ కలర్ ఈ బార్డర్ అయితే ఇలా ఒకటి అయితే వస్తుంది. గీతా హాయ్ అమ్మా సిస్టర్, సేల్ చేస్తున్నారు, అర్థం కాలేదండి. Thank you so much Swapna. ఓకేనా? ఇందులో అయితే నేను బ్లౌజు పళ్ళు అయితే చూపిస్తాను ఒకసారి. బ్లౌజు అయితే ఇలా వస్తుంది శారీకి, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. చాలా చాలా సాఫ్ట్గా ఉంది. ముగ్ధా సిల్క్ శారీ అని కూడా అంటారు ఈ శారీని అయితే. Five fifty free shipping, five fifty free shipping, double nine five nine zero one five six eight four. Geetha గారు ఫస్ట్ మీకే రిప్లై ఇచ్చింది. వేద హాయ్ మేడం, హాయ్ అండి అక్క, ఎలా ఉన్నారు? బాగున్నా పూజిత, మీరు కట్టుకున్న శారీ బాగుంది, thank you so much అండి. మరి మనీ లేవు అక్క, ఫైనాన్షియల్ సపోర్ట్ చేయగలరు అక్క, ఎందుకంటే శాలరీస్ రావట్లే అక్క అంట. అవునా? ఎలక్షన్లో నిలబడలేదండి నేను. ఓకేనా? దీనికి వచ్చేసి బా అది పళ్ళు అయితే ఇలా వస్తుంది. ఓకేనా? పళ్ళు అయితే ఇలా వస్తుంది ఈ శారీకి. ఇంకా శారీ మొత్తం ఇదే ప్యాటర్న్లో ఉంటుంది. Yellow and Rama green colour sari అండి ఇది. బ్లూ కలర్స్ వర్క్ బ్లౌజ్ కావాలి అండి, ఒకసారి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? పర్పుల్ కలర్ శారీసా చూపిస్తాను, అవి కూడా చూపిస్తాను. సో ఇదైతే లుక్ వైజ్గా ఇలా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. Five fifty free shipping, double nine five nine zero one five six. మీ కలెక్షన్ చాలా బాగుంది. Thank you గీత గారు, మీరు కట్టుకున్న శారీ బాగుంది. Thank you sweetie, thank you Rekha గారు. ఇది వచ్చేసి నేను కట్టుకున్న గ్రీన్ కలర్ శారీ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ అండి. ఇప్పుడు నేను చూపించే ఈ శారీ అయితే ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? నేను చూపించే ఈ శారీ అయితే five fifty free shipping, double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా? ఏంటండి ఇక్కడే అడ్రస్ ఇక్కడ కాదండి, ఒకసారి మీరు వాట్సాప్లో పెట్టండి.
ఓకేనా? శారీ లుక్ అయితే ఇలా వస్తుంది. దీనికి పళ్ళు అయితే ఇలా ఉంటుంది. మంచి ట్రెడిషనల్గా ఉంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. రమీల గారు మీరు కట్టుకున్న శారీస్ నెక్స్ట్ వీక్ వస్తాయండి. ఉమా హాయ్ అండి. హాయ్ ఉమా, హాయ్ ఉమా. మీరు వేర్ చేసిన శారీలో కలర్ ఉన్నాయా? నెక్స్ట్ వీక్ వస్తాయండి ఇందులో అయితే కలర్స్. ఓకేనా? ఇందులో కూడా సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అండి. మనకి ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ ఉన్నాయి. Five fifty free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా? ఇది అండి. ఇందులో అయితే చాలా చాలా ఉన్నాయి శారీస్ అయితే. బల్క్లో కూడా తీసుకున్న వాళ్ళు ఆల్మోస్ట్ తీసుకున్నారు. కట్టుకున్న శారీస్ లేవండి ఇందులో అయితే. నెక్స్ట్ వీక్ అయితే వస్తాయి. హాయ్ హాయ్ సనా గారు, హాయ్ అక్క, hi Uma. Five fifty free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఓకేనా? ఇంకొకటి ప్రజెంట్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అయితే ఇంకా ఎంత హల్చల్ చేస్తుందో ఈ శారీ అయితే చెప్పనక్కర్లేదు. బ్రింజల్ కలర్ ప్యాటర్న్లో అయితే అదేదో సీరియల్ ఉంటుందండి. బ్లౌజ్ అయితే మనకి ఇలా ప్లెయిన్లో వచ్చేస్తుంది. ఇదిగో సీరియల్ పేరు అయితే నాకు ఐడియా రావట్లేదు. ఆ హీరోయిన్ అయితే కట్టుకుంది, భలే హైలైట్ అయిపోయింది ఈ శారీ అయితే. సూపర్ సూపర్గా ఉంది. బ్రింజల్ కలర్ ప్యాటర్న్లోనే మంచి జార్జెట్ అయితే వస్తుంది. మీ శారీ బాగుందక్క, thank you so much అమ్మా. హాయ్ మేడం, హాయ్ శ్రీలక్ష్మి గారు. ఓకేనా? దీనికి వచ్చేసి పళ్ళు పాట అయితే ఇలా ఉంటుంది. పళ్ళు పాట అయితే ఇలా ఉంటుంది. ఇంకా శారీ మొత్తం సాటిన్ బార్డర్ వచ్చేసి మనకు కింద పైన సాటిన్ అయితే బార్డర్ అయితే వచ్చేస్తుంది. శారీ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా? ఇలా అయితే ఉంటుంది. ఈరోజు ఏం స్పెషల్ చేసావాక? ఈరోజు ఏం ఉంటుందిరా, ఇంకా ఫిషే కదా. మృగశిర కార్తీ అంటే ఫిష్, ఫిష్ అంటే మృగశిర కార్తీ. లేకపోయినా మేము వండుకునేది ఎక్కువ ఫిషే. క్యాష్ ఆన్ డెలివరీ లేదమ్మా. Okay, if you are interest please response. Okay అక్క, బాయ్. ఏంటో గీత ఏదో అడిగావు. మోనికా హాయ్ అక్క. పికాక్ కలరా? సో లైవ్లోకి వచ్చారు. అవునా? లేదండి, డైలీ డైలీ ఉంటుంది. ఓకేనా? శారీ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. బ్రింజల్ కలర్ ప్యాటర్న్ ఇలా ఉంటుంది. ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండింగ్ అండి ఈ శారీ అయితే. Six double nine free shipping, six double nine free shipping. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ప్రమోషనా? ఏం ప్రమోషన్ అమ్మా? హాయ్ అక్క, హాయ్. ఫైవ్ ఫిఫ్టీ శారీస్ కూడా ఉన్నాయండి. ఒకసారి లైవ్లో బ్యాక్ వెళ్ళి చూడండి, నేను ఫైవ్ ఫిఫ్టీ శారీస్ చాలా చూపించాను. ఓకేనా? ఇది వచ్చేసి six double nine free shipping అండి. Double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు మెసేజ్ చేయండి. హాయ్ నిఖిల, బాగున్నావా?
తిన్నారా అక్క? తిన్నానమ్మా. సో శారీ అయితే ఇలా ఉంటుంది, మంచి ఫ్లోరల్ డిజైన్లో అయితే శారీ ఉంటుంది. ఓకేనా? ఇందులో కూడా సేమ్ సింగిల్ కలర్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి శారీస్ అయితే. ఇలా మనకి ఎన్ని శారీస్ కావాలి అంటే అన్ని శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మీ శారీస్ నా ఛానల్లో ఫ్రీగా ప్రమోషన్ చేస్తా అంటున్నా. ఓకే ఓకే, మీ ఛానల్లో చేస్తారా? చెయ్యండి, మాకు హెల్ప్ చేస్తా అంటే ఎందుకు వద్దాం ఎందుకు వద్దంటామండి. ఇంకా మోడల్స్ చూపెట్టవా అక్క? చూపించండి రా, కలర్స్ లేవురా, సింగిల్ ప్యాటర్నే వస్తుంది. హాయ్ అండి వర్ష గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా అక్క? మీరు కట్టుకున్న శారీ నేను స్వర్ణ అక్క. Hi Swarna, thank you so much. ఇందులో అయితే యూనిఫామ్ ప్యాటర్న్లోనే మీకు ఎన్ని కావాలి అన్నా కానీ చాలా అయితే చాలా కలర్ స్టాక్ అయితే ఉంది అండి. ఇందులో అయితే six double nine free shipping, double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. పిల్లలు బాగున్నారండి? హాయ్ అండి, I'm Janu. Hi Janu. Curry వచ్చేసి ఈరోజు ఫిష్ అమ్మ. ఇంకా శారీ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా? సో ఈ రోజు అయితే లైవ్లో అయితే ఇది అండి కలెక్షన్. ఆల్మోస్ట్ నేను అన్నీ చూపించాను అనుకుంటాను. ఇంకొకటి రెడ్ శారీ తీసానా? లేదు కదా, ఇదే కదా తీసేసాను కదా.
తీసి
హాయ్ సాయి, కలెక్షన్ ఇవి అండి. ఇంకా లైవ్కి అయితే బాయ్ చెప్పేద్దాం అనుకుంటున్నాను. హాయ్ అంటే తిన్నారా? అన్నయ్యలు ఏం చేస్తున్నారు? తిన్నానమ్మా భానుశ్రీ, అన్నయ్యలు బయట ఆడుకుంటున్నారు. ఓకేనా? నాగరాజు గారు హాయ్ అండి. ఓకేనా? Hi madam. Okay అండి, లైవ్కి అయితే ఇంకా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఒక్కసారి మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అయితే మీకు ఏది కలెక్షన్ కావాలో ఒకసారి ఇప్పుడు నేను వాట్సాప్లో అయితే రిప్లైస్ అయితే ఇస్తాను. Thank you so much. లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ మీరు శారీస్ చాలా రేట్ చెప్తున్నారు. వామ్మో, మీరే అంటున్నారు నేను రేట్ చెప్తున్నానని. శ్వేతారెడ్డి మీరు చేయండి ఒరిజినల్ కలెక్షన్, అర్థం కాలేదండి. ఓకే అండి, bye Poojitha, bye. Thank you so much లైవ్కి వచ్చిన వాళ్ళకి. సిక్స్ సిక్స్టీ శారీయా? సిక్స్ సిక్స్టీ శారీయే పెట్టలేదండి. ఫోన్ నెంబర్ పెట్టు అక్క. ఫోన్ నెంబర్ చెప్పాను రా, double nine five nine zero one five.
zero one five six eight four
చెప్పు మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. బొమ్మలాగానా? హాయ్ అక్క, మీరు బొమ్మలాగా చాలా బాగుంటారు. ఏ బొమ్మను చేసినారు నన్ను? నెంబర్ చెప్పు ఒకసారి. చెప్పవు. Double nine
nine five nine.
double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఓకేనా? ఓకే అండి, thank you so much, bye.